ఈరోజు మనము దేవుణ్ణి గణపరచటం, ఏ విధంగా మనము దేవుణ్ణి గణపరచవచ్చు, ఏ కార్యములు చేస్తే మనము దేవుణ్ణి గణపరుస్తాము అనేటువంటిది ఈరోజు మనము అంశంగా గమనిద్దాం. మొదటిగా సామెతలు 14వ అధ్యాయము 31వ వచనం. సామెతలు 14వ అధ్యాయము 31వ వచనము. దరిద్రుని బాధించువాడు, 31వ వచనం. దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. మనం ఇంకొకసారి చదువుదాం. దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. సో మనం ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఒక మాటను మనం బైబిల్లో తెలియజేస్తా ఉన్నాడు. ఏంటి అని అంటే, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని చెప్పి బైబిల్ సెలవిస్తా ఉంది. కాబట్టి ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చెప్తున్నారు, దరిద్రుడును మనం బాధిస్తే మనము తర్వాత శిక్షార్హులం అవుతామని చెప్పి సెలవిస్తారు. దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడవుతాడు, బీదను కనికరింపని వాడు, బీదని కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. సో మనము దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి సంతోష పెట్టాలి అని అంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని బీదలను కనికరించాలి. తర్వాత ఇంకా ఏం చేస్తే దేవుణ్ణి మనము సంతోష పెట్టగలమో చూద్దాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. సో మనకు విశ్వాసము కలిగి ఉంటే, మనలో విశ్వాసం ఉంటే దేవుని యందు మనకేముండాలి అని అంటే క్రియ ఉండాలి. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా దేవుని యందు విశ్వాసం కలిగి, దేవుని యందు భయము భక్తి కలిగి, దేవుడు అంటే ప్రేమ కలిగి ఉంటే మనలో ఏం ఉండాలి అని అంటే విశ్వాసం ఉండాలి. ఏంటి విశ్వాసం ఉంటే మనము ఏమి చూపిస్తే మనం విశ్వాసులమని ఎంచబడతాము అని అంటే, మనము క్రియాపూర్వకంగా మన విశ్వాసాన్ని చూపించాలి. అంటే ఎగ్జాంపుల్గా బీదలను కనుకరించటం కానీ, ఎదుటి వారిని ప్రేమించే విధానంలో కానీ, ఇటువంటి విషయాల్లో మనము దేవుణ్ణి గణపరిచే వారంగా ఉంటాము అని చెప్పి బైబిల్ సెలవిస్తా ఉంది. ముందు చెప్పినట్లుగా జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు బీదలను కనికరించువాడు దేవుణ్ణి గణపరుస్తాడు, అదే బీదలను బాధించువాడు సృష్టికర్తను అవమానిస్తాడు అని చెప్పి ఇక్కడ బైబిల్లో సెలవిస్తా ఉన్నాం. కాబట్టి చాలా మంది దరిద్రులను ఎక్కువగా హింసిస్తూ బాధ పెడుతూ ఉంటారు. సో అట్లాంటి వారు దేవుణ్ణే బాధ పెడుతూ దేవుణ్ణే నిందిస్తూ ఉంటారు. కాబట్టి వారు దేవుణ్ణి ఘనపరచు వారు కాకుండా ఉన్నారు. ఒకవేళ మనం దేవుణ్ణి ఘనపరిస్తే మనకేమవుతుంది? మనం దేవుణ్ణి ఘనపరిస్తే, మనం దేవుణ్ణి సంతోషపరిస్తే, మనం చేసే ప్రతి పనిలో దేవుణ్ణి చూపిస్తే దేవుడు మనకు కావలసినటువంటి నిత్య రాజ్యాన్ని ఇస్తాడు. తర్వాత ఇంకో వచనం చూద్దాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13వ వచనం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13వ వచనం. 58:13. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్టమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ట దినమనియు ఘనమైనదనియు అనుకొని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించెదవు. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలోను ఉంచెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. సో దేవాది దేవుడు యెషయా గ్రంథం ద్వారా మనకి ఇంకొకటి దేవుణ్ణి ఏ విధంగా మనం ఘనపరచవచ్చు అని చెప్తున్నారు అని అంటే, ఆదివారము పరిశుద్ధంగా ఆచరించుట మూలంగా మనము దేవుణ్ణి ఘనపరచవచ్చు అని చెప్పి బైబిల్ సెలవిస్తా ఉంది. ఆదివారము, ప్రతి ఆదివారము మనము దేవుణ్ణి ఏ విధంగా ఘనపరచవచ్చు అని అంటే, మందిరంలో మనము ఉండి దేవుని యొక్క వాక్యమును చదువుతూ, దేవుని యొక్క ఆరాధనలో పాలు పంపులు పొందుతూ, దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్న ఆ సమయము దేవుడు బహుగా ఘనపరచబడతాడు అని చెప్పి బైబిల్ సెలవిస్తాం. ఇంకా మనం ఏం చేస్తే దేవుణ్ణి ఘనపరచగలము అనేది చూస్తే లేవీయకాండము 11వ అధ్యాయము, లేవీయకాండము 11వ అధ్యాయము 45వ వచనం. లేవీయకాండము 11వ అధ్యాయము 45వ వచనం. నేను నీకు దేవుడనై ఉండుటకు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవాను నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులు కావలెను. సో దేవాది దేవుడిలో ఉన్నటువంటి మొట్టమొదటి గుణము ఏంటి అని అంటే పరిశుద్ధత. ఆయనలో ఎటువంటి మచ్చ లేదు, ఎటువంటి కల్మషము లేనటువంటి మనస్తత్వం కలిగిన వాడు, ఆలోచనలు కలిగిన వాడు, మాటలు కలిగిన వాడు, నడవడిక కలిగిన వాడు. సో ఆయన పరిశుద్ధుడు గనక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలి. పాపము అంటని వాడుగా ఆయన ఉన్నాడు. సో మనం కూడా పాపము అంటని వారముగా జీవిస్తే అప్పుడు మనము కూడా దేవుణ్ణి గణపరిచిన వారంగా ఉన్నాం. క్రీస్తు ఏ విధంగా భూలోకానికి వచ్చి తండ్రిని గణపరిచారో అదే విధంగా మనము క్రీస్తుని గణపరచాలి. తర్వాత ఇంక ఏ విధంగా చేస్తే మనము దేవుణ్ణి గణపరచవచ్చు అనేటువంటిది చూస్తే మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనం. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సో ఇక్కడ ఉన్నటువంటివన్నీ ధన్యతలు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం నుండి మనము 14 వచనాల దాకా చూస్తే 9 ధన్యతలు ఉంటాయి. సో ఈ ధన్యతల్లో ప్రతిదీ ఈ విధంగా ఉంటే మీరు ఈ విధమైనటువంటి ధన్యతను పొందుకుంటారు అనేటువంటిది ఈ 9 ధన్యతలు. సో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు ఏం చేయబోతారు, వారికి కలిగేటువంటి ధన్యత చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సో హృదయ శుద్ధి కలిగిన ప్రతి ఒక్కరికి, హృదయంలో ఎటువంటి కల్మషము లేనటువంటి వారికి దేవుడు ఏ ధన్యత ఇస్తాడు అని అంటే దేవుణ్ణి చూసేటువంటి ధన్యత. మానవులు కనుక హృదయ శుద్ధి కలిగి ఉంటే మానవులకి దేవుణ్ణి చూసేటువంటి ధన్యతను ఇస్తాడు. అదే మనుషుల మధ్య సమాధానమును కలుగజేసేటువంటి గుణము మనిషికి ఉంటే డైరెక్ట్ గా దేవుని కుమారులు అని పిలువబడతాము. సో ఇట్టి ధన్యత మనకు రావాలి అంటే మనం ఏం చేయాలి? సమాధానపరచాలి మనుషులను. మనము హృదయ శుద్ధి కలిగిన వారమై ఉంటేనే మనము ఇట్టి ధన్యతలు పొందుకోగలం. ఈ ధన్యత మనలో ఉంటే, ఈ ధన్యత మనము కలిగి ఉంటే దేవుణ్ణి మనము ఘనపరిచినట్లే. తర్వాత ఇంకా ఏ విధంగా మనం దేవుణ్ణి ఘనపరచవచ్చో చూద్దాం. కీర్తనలు 103వ అధ్యాయము, కీర్తనలు 103వ అధ్యాయము 2వ వచనం. కీర్తనలు 103వ అధ్యాయము 2వ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. సో మనము ఆయన చేసినటువంటి ఉపకారములలో కానీ, ఆయన చేసిన మేళ్లలో కానీ, ఆయన మనము అడిగిన ప్రతి దాన్ని దయచేసినటువంటి విధానాల్లో కానీ, మన కుటుంబ పరిస్థితులు బాగు చేసిన క్రమాల్లో కానీ, ప్రతి ఉపకారమును, ప్రతి మేలును మనము మర్వకుండా ఉండునట్లు ఆయనకి ప్రతి దానికి కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. ఆ యొక్క కృతజ్ఞతలు నలుగురికి చెప్పే వారంగా ఉండాలి. సో వీటిని వదిలేయకూడదు. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా మన జీవితంలో ఏదైనా గొప్ప అద్భుతం జరిగింది, మేలు జరిగింది. ఆ మేలుని మనము సంఘంలో నుంచొని సాక్ష్యంగాను గొప్ప మేలుగాను మనం నలుగురితో పంచుకుంటే వారు దేవుణ్ణి మనతో కలిసి స్తుతిస్తారు, ఘనపరుస్తారు. వారు కూడా దేవునిలోకి నడవబడటానికి గొప్పగా ఉంటుంది. వారు కూడా దేవుని వైపు.